ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మన వందేళ్ల జీవితం కోసం కొన్ని ఆయుర్వేదంలో దాగి ఉన్న చిట్కాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఏ చిన్న అనారోగ్యం వచ్చినా సరే కొన్ని లక్షల్లో హాస్పిటల్ బిల్లులు అవుతున్నాయి. ఇక చిన్న చిన్న అనారోగ్య సమస్యలే ప్రాణాలను తీసేస్తున్నాయి. కాబట్టి మన ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన కొన్ని అద్భుతమైన ఆయుర్వేద చిట్కాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఆయుర్వేద శాస్త్రాల ప్రకారం మన ఆరోగ్యానికి కావాల్సిన వస్తువులు మనకు మార్కెట్లో అతి తక్కువ ధరలకే దొరుకుతాయి. అవి ఏవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆయుర్వేదంలో నిమ్మకాయలోనే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఉదయం పూట పరిగడుపున గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలుపుకొని తాగితే శరీరంలో ఉండే చెడు కొవ్వు తగ్గుతుంది. అలాగే ఎప్పుడైనా నీరసంగా ఉంటే కొబ్బరి నీళ్లలో నిమ్మరసం కలిపి తాగండి. వెంటనే మీకు నీరసం తగ్గుతుంది. అలాగే నిమ్మరసంలో కొంచెం పసుపు కలిపి పళ్ళు తోముకుంటే పంటి చిగుళ్ల నుండి రక్తం రాకుండా ఉంటుంది. ఇక ఈ రోజుల్లో చాలామంది ఆడవారికి శరీరంలో రక్తం తగ్గిపోతూ ఉంటుంది. మీ శరీరంలో రక్తం బాగా పెరగాలంటే మీరు తినే ఆహారంలో ఐరన్ ఎక్కువగా ఉండేట్టు చూసుకోండి. తోటకూర, గోంగూర, పాలకూర, నువ్వులు, బెల్లం, ఎండు ఖర్జూరాలు, బీట్రూట్ ఇలాంటి వాటిని తినడం వల్ల మీ శరీరంలో రక్తం బాగా పెరుగుతుంది. విపరీతమైన కీళ్ల నొప్పులతో బాధపడుతున్నవారు జిల్లేడు ఆకును కాసింత వేడి చేసి కీళ్ల నొప్పి ఉన్న చోట వేడి చేసిన జిల్లేడు ఆకును పెట్టండి. ఇలా ఒక వారం రోజులు చేస్తే గనక మీకున్న కీళ్ల నొప్పులన్నీ వెంటనే తగ్గుతాయి. కానీ ఇలా చేయలేని వారు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని నెయ్యితో అరికాళ్లను మర్దన చేసుకోండి. ఇలా చేయడం వల్ల కూడా కీళ్ల నొప్పులు తగ్గుతాయి. అలాగే నడుము నొప్పులతో బాధపడేవారు ఒక గ్లాసు పాలలో తేనెను కలుపుకొని తాగండి. నడుము నొప్పి క్రమక్రమంగా తగ్గుతుంది. ఇంకా మనలో చాలామంది అధిక బరువుతో బాధపడుతూ ఉంటారు. శరీరం బరువు పెరిగితే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అధిక బరువుతో ముఖ్యంగా గుండె జబ్బులు పెరుగుతాయి. కాబట్టి మంచి ఆరోగ్యం కోసం బరువు తగ్గాలనుకునేవారు గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ నెయ్యిని కలుపుకొని ఉదయం పూట పరిగడుపున తాగండి. నెయ్యిలో ఉండే ఆరోగ్యకరమైన గుణాలు మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. అన్ని కూరగాయల్లో చిక్కుడుగాయ చాలా మంచిది. చిక్కుడుకాయలో చాలా ఎక్కువ మొత్తంలో ప్రోటీన్స్ ఉంటాయి. అలాగే ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చిక్కుడుకాయ కూరను ఎక్కువగా తింటే మలబద్ధకం సమస్యలు, కొలెస్ట్రాల్ సమస్యలు, అజీర్తి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక గోంగూర కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు వారానికి రెండు సార్లైనా ఇంట్లో ప్రతి ఒక్కరూ గోంగూరను తినాలి. గోంగూరను ఎక్కువగా తింటే శరీరంలో రక్తం కూడా పెరుగుతుంది. మీ కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. కిడ్నీ వ్యాధులు అలాగే గుండె ఆరోగ్యంగా ఉంటాయి. కాబట్టి మన మంచి ఆరోగ్యం కోసం గోంగూరను తినండి. అయితే మీరు తినే ఆహారంలో తప్పకుండా వెల్లుల్లి ఉండేట్టు చూసుకోండి. దానికి గల కారణం ఏమిటంటే వెల్లుల్లిని తినడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి. ఇక షుగర్ సమస్యలతో బాధపడేవారు బెండకాయలను ఎక్కువగా తినాలి. షుగర్ వ్యాధి ఉన్నవారికి బెండకాయలు ఒక దివ్య ఔషధంలాగా పనిచేస్తుంది. ఇంకా కీళ్ల నొప్పులతో బాధపడేవారు బొప్పాయి పండుని ఎక్కువగా తినండి. ఇక ప్రస్తుతం ఉన్న రోజుల్లో చాలామంది గుండె సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. గుండె నొప్పులు రావడం, ఛాతీలో మంట రావడం ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఒక గ్లాసు నీటిలో ఒక స్పూన్ జీలకర్రను వేసి ఆ నీటిని బాగా మరిగించి ఆ నీళ్లు చల్లారిన తర్వాత ఈ జీలకర్ర నీటిని తాగండి. ఇక మీ జీవితంలో గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక చాలామంది ఆడవారికి సమయానికి పీరియడ్స్ రావు. ఈ సమస్య ఉన్న ఆడవాళ్లు గోరువెచ్చని పాలలో పసుపు కలుపుకొని తాగండి. మీకు నెలసరి సమయానికి వస్తుంది. అలాగే పీరియడ్స్ వచ్చినప్పుడు కడుపు నొప్పి వస్తే గనక పంచదార కలపకుండా ఒక గ్లాసు నిమ్మరసాన్ని తాగండి.
పీరియడ్స్ సమయంలో కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. ఇక ప్రతి ఒక్కరూ ఉదయం నిద్ర లేవగానే నానబెట్టిన బాదాం పప్పును తినండి. ఈ నానబెట్టిన బాదాం పప్పులు తింటే జీర్ణక్రియ పెరుగుతుంది. అలాగే శరీరానికి పుష్కలంగా ప్రోటీన్లు అందుతాయి. ఇంకా గుండె సమస్యలు రాకుండా కూడా ఉంటాయి. దీనివల్ల చిన్నపిల్లలకు జ్ఞాపక శక్తిని పెంచడంలో సహాయపడుతాయి. ఇక ఒకసారి జలుబు వస్తే మాత్రం వారం రోజుల వరకు తగ్గదు. కాబట్టి మీకు జలుబు చేసిన వెంటనే వామును కాల్చి ఆ వాము వాసన చూస్తూ ఉండండి. మీకున్న జలుబు వెంటనే తగ్గిపోతుంది. మనలో కొంతమందికి ఉన్నట్టుండి ఒక్కోసారి తల తిప్పినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు నిమ్మరసంలో జీలకర్రను కలిపి తింటే తలతిప్పుడు సమస్యలు తొలగుతాయి. ఇక కాకరకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. కాకరకాయ బీపీ సమస్యలను కూడా తగ్గిస్తుంది. అలాగే కడుపులో నులి పురుగులు ఉన్నవారు కాకరకాయని ఎక్కువగా తీసుకోండి. ఇక ఎప్పుడైనా వాంతులు అవుతుంటే వెంటనే ఒక చిన్న లవంగాన్ని తినండి. లవంగం తింటే గనక క్షణాల్లో వాంతులు తగ్గిపోతాయి. అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత రెండు లవంగాలను నోట్లో వేసుకొని చప్పరిస్తూ ఉండండి. గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ప్రతిరోజు గుప్పెడు వేరుశనగలను తినండి. వేరుశనగలను తినడం వల్ల క్యాన్సర్ సమస్యలు రాకుండా ఉంటాయి. మనలో చాలామంది ఆడవాళ్ళు యవ్వనంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ముఖం పైన ముడతలు రాకుండా మీ ముఖం కాంతివంతంగా కనిపించాలంటే సబ్జా నీటిని ఎక్కువగా తాగండి. ఇక జుట్టు ఒత్తుగా పెరగాలంటే ఒక చెంచా మెంతి పొడిని కొబ్బరి నూనెలో వేసి ఆ కొబ్బరి నూనెను మరిగించి చల్లారిన తర్వాత ఆ నూనెతో మీ తలకు మర్దన చేయండి. జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. అలాగే తెల్ల జుట్టు నల్లగా మారాలంటే ఉల్లిపాయ పేస్ట్ని తలకు పట్టించి ఒక గంట తర్వాత తలస్నానం చేయండి. వారానికి ఒకసారి ఇలా చేస్తూ ఉంటే తెల్లగా ఉన్న మీ జుట్టు నల్లగా మారుతుంది. ఇక కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నవారు కరివేపాకును ఎక్కువగా తినండి. కరివేపాకును క్రమం తప్పకుండా ఆహారంలో తీసుకుంటే మలబద్ధకం సమస్యలు, అజీర్తి సమస్యలు తొలగిపోతాయి. అలాగే బాలింతలకు పాలు పడడానికి కరివేపాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతిరోజు ఒక చెంచా నువ్వులను తింటే షుగర్ సమస్యలు రాకుండా ఉంటాయి. ఇది హై బీపీని కూడా తగ్గిస్తుంది. శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ను కరిగిస్తుంది. ఎప్పుడైనా మీకు ఒత్తిడిగా ఒత్తిడిగా అనిపిస్తే వెంటనే ఒక యాలకులను తినండి. ఇక కిస్మిస్లను ఎక్కువగా తింటే కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా ఉంటాయి. దీనివల్ల ఎముకలు కూడా దృఢంగా తయారవుతాయి. అల్సర్ సమస్యలతో బాధపడేవారు పెరుగులో తేనెను కలుపుకొని తింటే అల్సర్ సమస్యలు తగ్గిపోతాయి. అలాగే నోటిపూత సమస్య, పంటి నొప్పులతో బాధపడేవారు పెరుగులో వాము కలుపుకొని తినాలి. ఈ విధంగా చిన్న చిన్న చిట్కాలను పాటించడం వల్ల మీరు, మీ కుటుంబంలో అందరూ చాలా ఆరోగ్యంగా నిండు నూరేళ్ల హాయిగా ప్రశాంతంగా జీవిస్తారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.